హలో గైస్, మేము షిరిడీ వెళ్తున్నాం. సో దానికోసం ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇప్పుడు నేనైతే పులిహోరను కలుపుతున్నాను. ఇదైతే నేను ముందుగా ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఈ మిక్సింగ్ మిక్సింగ్ని ఈ చింతపండు ఇవన్నీ ముందు రోజు తయారు చేసుకున్నాను. మీకు ఇది కూడా ముందే చూపిస్తాను తర్వాత రోజు. ఇది మ్యాగీ టూ మినిట్స్లో చేసుకుంటాం కదా, అలానే ఈ పులిహోర మిక్సింగ్ కూడా రెండు టూ మినిట్స్లో అన్నం వండుకొని కలిపేసుకోవడమే. మనం ఇది ముందు తయారు చేసి పెట్టుకుంటే. నేను పులిహోర అయితే కలిపేసాను. ఒక ట్వంటీ మెంబర్స్ అయితే మేము షిరిడీ వెళ్తున్నామండి. అందరికీ ప్యాకింగ్ చేస్తున్నాము. పులిహోర మొత్తం ప్యాకింగ్ అయితే రెడీ అయింది. ఇంకా సీలింగ్ చేయాలి, దాన్ని సీలింగ్ చేసి బ్యాగ్లోకి సర్దేస్తున్నాము. చూడండి, అయిపోయింది ప్యాకింగ్ అనేది. మా ఫిష్ ట్యాంక్లో ఫిషెస్ ఉన్నాయండి, అవి చనిపోతాయేమోనని ఫోర్టీన్ డేస్కి హాలిడే ఫుడ్ అంటే ఇచ్చారండి, అది తీసుకొచ్చేసాము. ఫిషెస్కి మనం ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అలా బయటికి వెళ్తున్నాం కదా, ఇబ్బంది లేకుండా ఉండటానికి అనేది తీసుకొచ్చేసాము. ఇప్పుడైతే మేము గుంటూరు స్టేషన్కి అయితే వచ్చేస్తుంది వచ్చేసామండి.
ఆరు పావైంది. ఇప్పుడే రైల్వే స్టేషన్కి వచ్చాము. ఆరు నలభైకి మాకు ట్రైను షిరిడి వెళ్ళడానికి బయలుదేరాము. మూడు రోజులైతే జర్నీ. మీకు లాగ్స్ వస్తాయి, చూడి చూడండి.
ఇది మా టోటల్ జర్నీ అండి. మేము ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము, ఎక్కడి నుంచి వెళ్తున్నాము, ఎక్కడి వరకు వెళ్తున్నాము షిరిడీకి అని అనేది ఈ జర్నీ అండి. చూసారా, గుంటూరు నుంచి షిరిడీకి ఎలా వెళ్తున్నాం అనేది మొత్తం జర్నీ అండి, టోటల్ జర్నీ చూడండి. మాకు గుంటూరు స్టేషన్ అనేది దగ్గరండి. మేము గుంటూరు స్టేషన్కి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడి నుంచి మాకు సికింద్రాబాద్కి ట్రైన్ అండి. సికింద్రాబాద్కి అంతకుముందు, ఇప్పుడైతే సికింద్రాబాద్ నుంచి కాదండి మాకు ట్రైను, కాచిగూడలో ట్రైను. మేమైతే ట్రైన్ ఎక్కడానికి గుంటూరు స్టేషన్కి అయితే వచ్చేసాము. మొత్తం మేము ట్వంటీ నెంబర్స్ వెళ్తున్నామండి. చూసారా, గుంటూరు రైల్వే స్టేషన్కి వచ్చాము. ఇంకా తెల్లవారలేదండి, ఫైవ్ థర్టీ కల్లా వచ్చేసాము. అది మా భోగి, మా ట్రైన్ నెంబర్ అండి. మేము శబరి ఎక్స్ప్రెస్కి అయితే సికింద్రాబాద్కి మేము శబరి ఎక్స్ప్రెస్కి అయితే మేము టికెట్లు బుక్ చేసుకున్నాము. అదిగోండి ట్రైన్ వచ్చేసింది, మన ట్రైను ట్రైన్ వచ్చేసిందండి. మనం ట్రైన్ ఎక్కేయాలి. మా మా భోగి నెంబర్ వచ్చేసి ఎస్ వన్ అండి.
దానిలో మాకు సీటింగ్ అనేది వచ్చేసింది. ట్వంటీ మెంబర్స్ అండి మొత్తం మేము వెళ్తున్నాము. చూడండి, ఈ పండగ సీజన్ కాబట్టి మాకు టికెట్లు కూడా అందలేదండి షిరిడీకి డైరెక్ట్ ట్రైన్కి. అసలు ఉదయం పూట జర్నీ అయితే సూపర్గా ఉందండి. ఆ వాతావరణం కానీ చాలా బాగుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు కృష్ణానది కృష్ణానది ఎంటర్ అయిందండి. చూడండి, బ్రిడ్జ్ మీదుగా వెళ్తున్నాం మనం ఇప్పుడు. చాలా బాగుందండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. చాలా చక్కగా ఉంది వెదరు. ఈ పొలాలు ఇదే చూడండి, ఈ సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి కదండి, వాటికి అనేది ఈ రోప్వే అనేది ఉపయోగిస్తూ ఉంటారు. చూసారా, ఈ దీనిలోనే మనకి రాళ్ళు, బొగ్గు అవన్నీ తీసుకెళ్తూ ఉంటారండి ఈ రోప్వేలోనే. చూడండి పొలాలు ఎంత చక్కగా ఉన్నాయో. తెల్లవారుజామున ఈ పొలాలను ఎంజాయ్ చేసుకుంటూ జర్నీ చేస్తుంటే చాలా చాలా బాగా బాగా అనిపించిందండి. మేము భోగి రోజు అయితే స్టార్ట్ అయ్యాము, కానీ మీకు ఈ వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయిందండి. చూడండి ఎంత బాగుందో వాతావరణం, మంచుతో కప్పబడిన పొలాలు, చాలా చక్కగా ఉందండి. మనం ఈ టైంలో అయితే రోజు అసలు ఇంట్లో ముసుగుదన్ని పడుకుంటామండి. ఇక్కడ మాకు క్రాసింగ్ అయితే పెట్టాడండి. ట్రైన్ అయితే వదిలేశారండి. మన ట్రైన్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. చూడండి ఎంత క్రాస్గా వెళ్తుందో ట్రైను. అక్కడైతే ఒక రౌండ్ మెలకలాగా తిరిగిందండి. ఇది మహాకుంభమేళాకి స్పెషల్ ట్రైన్ అండి. స్పెషల్గా వేశారు ఈ ట్రైను. జర్నీ అయితే స్టార్ట్ అయిందండి. దగ్గరకు వచ్చేసాం మేము. చల్లపల్లి వచ్చేసింది ట్రైను. దగ్గరలో ఉన్నామండి సికింద్రాబాద్కి. చర్లపల్లి రైల్వే స్టేషను మొన్న ఈ మధ్యనే ఓపెన్ చేశారండి మోడీ గారు. ఇది ఎయిర్పోర్టు లాగా తయారు చేయాలనని అలా కట్టారు. చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది. మనకి ఇంక సికింద్రాబాద్ అయితే దగ్గరకు వచ్చేసిందండి. దిగే స్టేషన్ దగ్గరకు వచ్చేసింది. వచ్చేసాము సికింద్రాబాద్కి. ఇంకా దిగడమేనండి. స్టేషన్ బాగా దగ్గరకు వచ్చేసింది. సికింద్రాబాద్ వచ్చేసాము.
దిగేసామండి. ఇంకా ఇక్కడ మనకు వచ్చేసి six hours seven hours time ఉందండి. అందుకనని మేము ఇక్కడి నుంచి మాకు ట్రైన్ అనేది అజంతా ట్రైన్ అనేది మాకు మాకు కాచిగూడలో అండి train, Ajanta train six forty ఫైవ్కి. మేము ఈ లోపల ఇక్కడికి వచ్చేసామండి కాచిగూడకి. ఇక్కడ అందరూ ఉన్నారు. మేమైతే బయటికి వెళ్ళామండి. పిల్లలు మేము చార్మినార్ చూడాలంటే చార్మినార్కి తీసుకొచ్చాము, చాలా టైం ఉంది కదా అని. కానీ ఈ ఈ జర్నీలో చాలా ఇబ్బంది పడ్డామండి. ట్రాఫిక్ బాగా ఇబ్బంది పడ్డాము. పిల్లలైతే ఎంజాయ్ చేశారు, కానీ వెళ్ళగలుగుతామా లేదా ఆ టైంకి, ట్రైన్ టైంకి అని బాగా భయం వేసింది. చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు. చార్మినార్ బాగా చూడాల్సిన ప్రదేశం అండి. మేమైతే వచ్చేసి ట్రైన్ ఎక్కేసాము. ట్రైన్ అయితే ఎక్కేసామండి. మా భోగి నెంబర్ వచ్చేసి ఎస్ ఫోర్ అండి. సెకండ్ డే అండి. తెల్లవారింది, దిగేసాము నాగర్సోల్లో. నాగర్సోల్ దిగేసామండి. నాగర్సోల్ దిగినప్పుడు టైము ఎంత, six thirty five six thirty five minutes అయిందండి. ఇక్కడి నుంచి మనం షిరిడి వెళ్ళడానికి వ్యాన్లు అనేది మాట్లాడుకోవాలి. పర్సన్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ తీసుకుంటారు. మనం బార్గెన్ చేస్తే ఒక టెన్ ట్వంటీ తగ్గిస్తారండి. మా వాళ్ళు బార్గెన్ చేశారు, వన్ ఫార్టీకి వస్తామని అన్నారు. మేము ట్వంటీ నెంబర్స్ కదా, ఒక రెండు వెహికల్స్ అయితే తీసుకున్నాం మేము. మనము సామాన్ అంతా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి ఆ బండిలోకి ఎక్కించుకొని ఇంకా మనం షిరిడి అయితే బయలుదేరడమేనండి. ఎక్కామండి మేము. పర్సన్కి మామూలుగా సింగిల్ పర్సన్లు అలా వస్తే వన్ ఫిఫ్టీకి తగ్గరండి, వన్ ఫార్టీ వన్ థర్టీ అలా తీసుకుంటున్నారు. ఎక్కువ మంది ఉంటే బార్గెన్ చేయొచ్చు. మేము బయలుదేరామండి షిరిడీకి. చూడండి, మనం ఈ ఈ వెహికల్స్లోనే మనం గంట జర్నీ అయితే ఉంటుందండి. గంట జర్నీ చేయాలి ఇక్కడి నుంచి. మాకైతే డైరెక్ట్ ట్రైన్లు అయితే అందలేదు. చూసారా, ఇది గోదావరి అండి. బాబా గారు ఇక్కడే మన పేగులు అనేది బయటికి తీసి కడిగి మళ్ళీ పేగుల్ని లోపలికి వేసుకునే వాళ్ళంట, నోటి ద్వారా తీసేసి. ఇదేనండి ఆ గోదావరి, పవిత్రమైన స్థలం. ఇంకా మనం దగ్గరకు వచ్చేసామండి షిరిడీకి. ఇక్కడి నుంచే పల్లకి ఊరేగింపులు జరుగుతూ ఉన్నాయి. పండగ సీజన్ కదండి, బాగా పల్లకి ఊరేగింపులు జరుగుతూ ఉన్నాయి. చూడండి, ఇలా వెళ్తూ ఉంటారు దారి పొడుగుతున్న. చూడండి, పల్లకి వెళ్తుంది. చాలా అందంగా రెడీ చేస్తారండి పల్లకీలను కూడా.
మనం షిరిడీకి అయితే వచ్చేసాము. చూసారు కదా అక్కడ బాబా గారి విగ్రహం ఎంత అందంగా ఉందో. మనం షిరిడీకి వచ్చేసామండి. మనం సత్రానికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. మేమైతే రూమ్స్ ముందే బుక్ చేసుకున్నామండి. ఎక్కడంటే సాయి ఆశ్రమం భక్తి నివాస్లో బుక్ చేసాము. ఆన్లైన్లోనే బుక్ చేసామండి. మామూలు రూమ్కి అయితే టూ హండ్రెడ్ అండి. ఏసీ రూమ్ అయితే సిక్స్ హండ్రెడ్. మేమైతే ఏసీ రూమ్సే బుక్ చే బుక్ చేసామండి. త్రీ రూమ్స్ బుక్ చేసాము. ఫోర్ పర్సన్స్కి ఒక రూమ్ ఇస్తారండి. మరి ఎక్స్ట్రా ఉన్న రూమ్లో మనకు పరుపులు అయితే ఇస్తారు. ఆ రోజుకి పరుపుకి వచ్చేసి యాభై రూపాయలు తీసుకుంటారండి. మనం ఇప్పుడు రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఆ రూమ్ను కూడా చూపిస్తానండి మీకు. చాలా బాగున్నాయి రూమ్స్. మనం ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చేసామండి. మనం ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాం ఇవి. లేకపోతే మనం ఇక్కడికి వచ్చి తీసుకొని వెయిట్ చేసి తీసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. మేము ఎప్పుడైతే ట్రైన్ టికెట్లు బుక్ చేసుకున్నామో అప్పుడే మేము రూమ్స్ కూడా బుక్ చేసుకున్నాము. మనం బుక్ చేసిన రిసిప్ట్ అనేది చూపిస్తే మనకి రూమ్ కీస్ అనేది ఇస్తారు. అందుకనే మేము వెళ్తున్నాము. ఇలా లోపలికి వెళ్ళాలండి. ఆ రూమ్ దగ్గర మనం ముందుకెళ్తే ఆ రూమ్ దగ్గరే మనకి కీస్ అనేది ఇచ్చేది. ఇక్కడ చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారండి రూమ్స్ కోసం. లోపలికి వెళ్ళి మనం ఎలాక్ట్ చేసిన రూమ్ తాళాలు అనేది తీసేసుకుందాము. చూసారా ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. రూములు బుక్ చేసుకోకపోతే చాలా ఇబ్బంది పడతామండి. ముందే బుక్ చేసుకోవాలి. టూ హండ్రెడ్కే రూమ్స్ అంటే సాయి ఆశ్రమం వాళ్ళు బాగా ఇస్తున్నారండి. తక్కువ రేట్లోనే ఉన్నాయి. మనం చూసుకొని బుక్ చేసుకోవాలి. అయిపోయిందండి. కీస్ అనేది తీసేసుకున్నాము. వెళ్ళిపోతున్నాము రూమ్స్కి. మనం దగ్గ అక్కడి నుంచి లోపలికి వెళ్ళడానికి కొంచెం దూరమే ఉంటుందండి. పెద్దవాళ్ళు అయితే బ్యాటరీ వెహికల్స్ అనేవి ఉన్నాయి. మామూలుగా ఇంకెందుకు లేని మేమైతే నడిచే వెళ్తున్నాం.
ఏ బి సి డి అని అనేవి చాలా చాలా ఉన్నాయండి బ్లాక్స్. మాకు డి బ్లాక్లో వచ్చిందండి. బాగా ముందుకెళ్ళిపోవాలి. ఆ చివరి అనేది ఉంది బ్లాక్, డి బ్లాక్. చాలా ముందుకెళ్ళాలి ఇంకా. ఇది నడవడానికే టైం సరిపోతుందండి, చాలా దూరం ఉంది. పిల్లలు ఆడుకోవడానికి వెదర్ అది చాలా బాగుందండి. జిమ్ అని పిల్లలకి ఆట వస్తువులు, ఉయ్యాలలు, బయట కూర్చోవడానికి అన్నీ చాలా ఉన్నాయి. చూసారా, పిల్లల ఆట వస్తువులు చాలా ఉన్నాయండి. ఇంకా ముందుకెళ్ళాలండి మనం. ముందుకెళ్తే కానీ మన రూము ఇదేనండి, డి బ్లాక్. నాకు మనకి థర్డ్ ఫ్లోర్లో వచ్చినాయండి రూమ్స్. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. మేమైతే ఏసీ రూమ్స్ తీసుకున్నాము, ఎందుకంటే టూ హండ్రెడ్ అనేసరికి అందరూ తీసుకుంటారు, ఎలా ఉన్నాయో రూమ్స్ అని ముందే ఏసీ రూమ్స్ అంటే తక్కువగా తీసుకుంటారు కదా అన్నట్టుగా మేము ఏసీ రూమ్స్ ప్రిపేర్ అయ్యాము. ముందే అలా తీసుకుందామని అనుకున్నాము. ఏసీ రూమ్స్ అయితే బాగున్నాయి. నాన్ ఏసీస్ అయితే నేను చూడలేదండి. రూమ్స్ అయితే బాగున్నాయండి. ఆన్లైన్లో చూసి బుక్ చేసాము. అదిగో తాళాలు తీస్తున్నారు చూడండి, రూమ్ ఎలా ఉందో. ఇదండి రూము. అది ఆ పరుపులు అనేవి మనకి ఇస్తారండి వాళ్ళు. ఫోర్ పర్సన్స్ పడుకోవచ్చండి. ఎప్పుడు హాట్ వాటర్ వస్తూనే ఉంటాయి. వాష్రూమ్స్ కానీ రూమ్స్ కానీ చాలా బాగున్నాయి. చూడండి, సైడ్ సీనరీ కూడా చాలా బాగుందండి. అందుకే మేము ఈ రూమ్ అనేది తీసుకున్నాము, ఎండ వస్తుందనని. అటు సైడ్ వాటికి ఎండ అనేది రావట్లేదు, ఎందుకని ఈ రూమ్ తీసుకున్నామండి మేము. చాలా బాగుంది. థర్డ్ ఫ్లోర్ అండి మాకు ఇచ్చింది రూమ్స్. లిఫ్ట్ కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళ రెస్పాన్స్ కానీ చాలా బాగుంటుందండి.
ఇదైతే మనకి ప్రసాదాలయం అండి. ప్రసాదం అంటే మనకి అన్న అన్న సత్రం లాగా దేవుడు అదే సంస్థానం వాళ్ళే భోజనాలు పెడతారండి. ఇలాగ అన్నము రోటీ పెడతారండి, మనకి ఫ్రీగానే పెడతారు. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ పార్ట్ రేపు వస్తుంది. ఇలా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్.